కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. కొన్ని రోజులు సాదాసీదాగా గడిచిపోతాయి. కానీ కొన్ని రోజులు మాత్రం మన జీవితంలో అద్భుతమైన మార్పులకు శ్రీకారం చుడతాయి. సరిగ్గా అటువంటి రోజే 2026 జనవరి 18 ఆదివారం. ఈ రోజుకు జ్యోతిష్యశాస్త్రరీత్యా మరియు ఆధ్యాత్మిక రీత్యా ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే ఈ రోజున రెండు మహాశక్తివంతమైన యోగాలు కలిసి వస్తున్నాయి. ఒకటి Sarvartha Siddhi Yoga, రెండవది మౌని అమావాస్య లేదా Chollangi Amavasya. ఆదివారం నాడు అమావాస్య రావడమనేది చాలా అరుదుగా జరుగుతుంది. దీనిని రవివార అమావాస్య అని కూడా పిలుస్తారు. ఈ వీడియోలో ఈ రోజు ఎందుకంత శక్తివంతమైనది, సర్వార్థసిద్ధి యోగమంటే ఏమిటి, మౌని అమావాస్య నాడు మౌనం ఎందుకు పాటించాలి మరియు ఈ రోజు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అనే విషయాలను కూలంకుషంగా తెలుసుకుందాం. 1. Sarvartha Siddhi Yoga అనుకున్న పనులు నెరవేర్చే అద్భుత సమయం. జ్యోతిష్యశాస్త్రంలో కొన్ని వారాలు మరియు నక్షత్రాల కలయికను యోగాలు అంటారు. అందులో అత్యంత శుభప్రదమైనది సర్వార్థసిద్ధియోగం. పేరులోనే దాని అర్థం ఉంది. సర్వ అనగా అన్ని రకాల, అర్ధ అనగా కోరికలు లేదా ప్రయోజనాలు, సిద్ధి అనగా నెరవేరడం లేదా విజయం. జనవరి 18న ఆదివారం మరియు Uttarashada Nakshatra కలయిక వల్ల ఈ యోగం ఏర్పడుతోంది. దీని ప్రత్యేకత ఏమిటి? సాధారణంగా అమావాస్య రోజున కొత్త పనులు మొదలుపెట్టకూడదు అని అంటారు. కాని సర్వార్థసిద్ధియోగం ఉండటం వల్ల ఆ దోషం కొంతవరకు తగ్గుతుంది. ఈ యోగం ఉన్న సమయంలో చేసిన జపం, దానం మరియు ఆధ్యాత్మిక కార్యక్రమాలు కోటి రెట్ల ఫలితాన్నిస్తాయి. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి కావడానికి ఇది మంచి సమయం. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ప్రభుత్వ సంబంధిత పనులు ఆదివారం కాబట్టి పూర్తి కావడానికి ఈ యోగం సహకరిస్తుంది. 2. ఆదివారంతో వచ్చిన అమావాస్య అనగా రవివార అమావాస్య. సాధారణంగా అమావాస్య అంటే చంద్రుడు కనిపించని రోజు. కాని ఆదివారం అమావాస్య రావడం చాలా విశేషం. ఆదివారం సూర్యుడికి అనగా ఆత్మకు కారకుడైన రోజు. అమావాస్య చంద్రుడికి అనగా మనస్సుకు కారకుడైన రోజు. సూర్యుడు మరియు చంద్రుడు అనగా రవి, చంద్రుడు ఒకే రాశిలో ఉండే రోజు అమావాస్య. ఈ రోజున పితృదేవతలకు మరియు Surya Bhagavan ఉడికి చేసే పూజలు విశేష ఫలితాలనిస్తాయి. ఎవరి జాతకంలో అయితే సూర్యదోషం లేదా పితృదోషం ఉంటుందో వారు ఈ రోజు చిన్న పరిహారం చేయడం వల్ల గొప్ప ఉపశమనం పొందుతారు. 3. మౌని అమావాస్య లేదా Chollangi Amavasya విశిష్టత. ఈ రోజును మౌని అమావాస్య అని పిలవడానికి ఒక బలమైన కారణం ఉంది. మౌనం అంటే కేవలం మాట్లాడడం మాత్రమే కాదు, మనస్సులోని ఆలోచనలను కూడా నిశ్శబ్దం చేయడం. పురాణాల ప్రకారం ఈ రోజున ఋషులు, మునులు మౌనవ్రతాన్ని పాటించి గంగానదిలో లేదా పవిత్ర నదుల్లో స్నానం చేస్తారు.
దీనినే కొన్ని ప్రాంతాల్లో Chollangi Amavasya అని కూడా పిలుస్తారు. ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాలోని చొల్లంగి అనగా వారణాసికి సమానమైన క్షేత్రంలో ఈ రోజున సముద్రస్నానం లేదా నదీస్నానం చేయడం ఆచారంగా వస్తోంది. మౌనం ఎందుకు పాటించాలి? మన శక్తిలో ఎక్కువ భాగం మాట్లాడడం వల్లే వృధా అవుతుంది. ఈ ఒక్కరోజు మౌనంగా ఉండటం వల్ల ఆత్మశక్తి పెరుగుతుంది. గ్రహాల ప్రభావం మనస్సుపై ఎక్కువగా ఉండే అమావాస్య రోజున మౌనంగా ఉండటం వల్ల మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, అనవసరమైన గొడవలు రాకుండా ఉంటాయి. 4. ఈరోజు మీరు ఖచ్చితంగా చేయాల్సిన 5 పనులు. జనవరి 18వ తేదీన ఈ క్రింది పనులు చేయడం వల్ల మీ జీవితంలో సకారాత్మక మార్పులు వస్తాయి. 1. పవిత్ర స్నానం. సాధ్యమైతే నదీ స్నానం లేదా సముద్ర స్నానం చేయాలి. అది కుదరని వారు ఇంట్లోనే స్నానం చేసే నీటిలో కొంచెం గంగాజలం లేదా నల్ల నువ్వులు వేసుకుని స్నానం చెయ్యాలి. ఇలా చేయడం వల్ల శారీరక మరియు మానసిక మలినాలు తొలగిపోతాయి. 2. సూర్య ఆరాధన. ఆదివారం కాబట్టి సూర్యోదయం సమయంలో సూర్యుడికి అర్ఘ్యం వదలాలి. ఒక రాగి పాత్రలో నీళ్లు, ఎర్రటి పువ్వులు, బెల్లం, నల్ల నువ్వులు వేసి సూర్యుడికి సమర్పించండి. ఓం సూర్యాయ నమః లేదా ఆదిత్య హృదయం పఠించండి. దీనివల్ల ఆరోగ్యం మరియు ప్రభుత్వ సంబంధిత సమస్యలు మెరుగుపడతాయి. 3. పితృతర్పణం. అమావాస్య పితృదేవతలకు ప్రీతికరమైన రోజు. ఈ రోజున మీ పూర్వీకులను తలచుకుని వారికి తర్పణం వదలడం లేదా వారి పేరు మీద ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేయడం చాలా ముఖ్యం. దీనివల్ల వంశాభివృద్ధి జరుగుతుంది, ఇంట్లో గొడవలు తగ్గుతాయి. 4. మౌనవ్రతం. వీలైనంతవరకు ఉదయం పూట లేదా పూజ పూర్తయ్యే వరకు మౌనంగా ఉండటానికి ప్రయత్నించండి. కనీసం అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి. 5. దానధర్మాలు. ఈ రోజు చేసే దానం ఎప్పటికీ తరగని పుణ్యాన్నిస్తుంది. నల్ల నువ్వులు శనిదోష నివారణకు, బెల్లం సూర్యగ్రహ అనుగ్రహానికి, వస్త్రదానం చలికాలం కాబట్టి పేదవారికి దుప్పట్లు లేదా బట్టలు దానం చేయడం శ్రేష్టం. 6. సర్వార్థ సిద్ధియోగంలో పఠించాల్సిన మంత్రాలు. ఈరోజు మౌనంగా ఉంటూనే మానసికంగా ఈ మంత్రాలను జపించటం వల్ల విశేష సిద్ధి కలుగుతుంది. గాయత్రి మంత్రం మనోబలాన్ని పెంచుతుంది. మృత్యుంజయ మంత్రం ఆరోగ్య సమస్యల నుండి రక్షిస్తుంది. లక్ష్మీ అష్టోత్తరం ఆర్థిక ఇబ్బందులను తొలగిస్తుంది. 7. ఈరోజు ఏం చెయ్యకూడదు? ఈరోజు ఎంత పవిత్రమైనదో అంత జాగ్రత్తగా కూడా ఉండాలి. మాంసాహారం, మద్యం వద్దు. పూర్తిగా సాత్విక ఆహారం తీసుకోవాలి. ఆలస్యంగా నిద్రలేవకూడదు. సూర్యోదయానికి ముందే నిద్రలేవడం మంచిది. గొడవలు వద్దు. అమావాస్య ప్రభావం వల్ల భావోద్వేగాలు అదుపులో ఉండవు. కాబట్టి కోపాన్ని తగ్గించుకోండి. శుభకార్యాలు వద్దు. సర్వార్థసిద్ధియోగం ఉన్నప్పటికీ అమావాస్య కాబట్టి పెళ్లిళ్లు, గృహప్రవేశాలు వంటి శుభకార్యాలకు ఈరోజు పనికిరాదు. కేవలం వ్యాపార ఒప్పందాలు లేదా దైవకార్యాలకు మాత్రమే మంచిది.
ఒక గొప్ప అవకాశం. 2026 సంవత్సరం ప్రారంభంలోనే జనవరి 18న ఇటువంటి అద్భుతమైన రోజు రావడం మన అదృష్టం. ఇది కేవలం ఒక క్యాలెండర్ తేదీ కాదు. మన లోపల ఉన్న ప్రతికూల శక్తిని వదిలేసుకుని కొత్త శక్తిని నింపుకోవడానికి ప్రకృతి ఇచ్చిన అవకాశం. Sarvartha Siddhi Yoga మీ సంకల్పానికి బలాన్నిస్తుంది. అమావాస్య మీ కర్మలను ప్రక్షాళన చేస్తుంది. కాబట్టి ఈ ఆదివారం బద్ధకంగా ఉండకండి. ఉదయాన్నే లేచి స్నానం చేసి సూర్యుడికి నమస్కరించి ఒక్క గంటపాటైనా మౌనంగా ధ్యానం చేయండి. మీ మనస్సులో ఉన్న కోరికను సంకల్పించుకోండి. ఖచ్చితంగా విజయం మీదే అవుతుంది. ఓం నమఃశివాయ.
సాయంత్రం వేళ పాటించాల్సిన ప్రత్యేక నియమం. చివరగా ఒక చిన్న మాట. ఈరోజు సాయంత్రం 6 గంటల సమయం చాలా కీలకం. సూర్యుడస్తమించే వేళ ఇంట్లో లేదా తులసికోట దగ్గర ఆవు నెయ్యితో 2 ఒత్తులు వేసి దీపం వెలిగించండి. ఆ దీపపు వెలుగులో కాసేపు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా కూర్చోండి. అప్పటివరకు మీరు పాటించిన మౌనం, చేసిన దానధర్మాలు మీలో ఒక కొత్త దైవిక శక్తిని నింపి ఉంటాయి. ఆ సమయంలో ఈ ఏడాది నా కుటుంబం ఆరోగ్యంగా ఉండాలి, మాకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకోండి. Sarvartha Siddhi Yoga ప్రభావంతో ఆ సమయంలో మీరు తీసుకున్న సంకల్పం వజ్రంలా మారుతుంది. ఈ ఒక్కరోజు మీరు చూపించే శ్రద్ధ ఏడాది పొడవునా మీకు మీ కుటుంబానికి రక్షణ కవచంలా నిలుస్తుంది. ఏది ఏమైనా ఈ ఆదివారాన్ని మాత్రం వృధా చేసుకోవద్దు. శుభం భూయాత్. ఈ వీడియోలోని విషయం మీకు నచ్చిందా? అయితే ఒక లైక్ వేయండి. అది మాకెంతో శక్తినిస్తుంది. మీకేవైనా సందేహాలున్నా లేదా మీ అనుభవాలను పంచుకోవాలనుకున్నా క్రింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ ప్రతి కామెంట్ మాకు శివప్రసాదమే. మంచి విషయం దాచుకోకూడదు, పంచాలి. అందుకే మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయండి. భక్తితో కూడిన ఈ ప్రయాణంలో మనమందరం కలిసి నడుద్దాం. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎల్లప్పుడూ దైవచింతనతో మీ ధర్మశాస్త్రం ఛానల్. ఓం నమః శివాయ.